హాయ్ వివర్స్, మనం వచ్చేసి శుభదాయిని అనేటువంటి ఈ పాఠాన్ని చూస్తూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసి ఏబీ గవర్నమెంట్ తెలుగు ఒకటవ తరగతి పిల్లలు చిత్రానికి రంగులు అనేటువంటి వేయండి. ఇది వచ్చేసి మామిడి పండు, మామిడి పండుకు వచ్చేసి రంగు అనేటువంటి వేయండి. సో ఈ విధంగా మామిడి పండుకి రంగు వేసి మామిడి పండు అనేటువంటిది రాయండి. చదవండి. హాయ్ పిల్లలు, వేరుశనగ గింజలపై అక్షరాలు గుర్తించండి. వేరుశనగ విత్తనాలను ఆ యొక్క అక్షరం గల గంపలో వేయండి. ఇక్కడ ఇచ్చినటువంటి అక్షరాలు ఏమేమి ఇచ్చినారు? ష, ట, ధ, భ, ష, ళ, ఖ, ఫ, ణ, హ, చ, ఘ అనేటువంటి అక్షరాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇవన్నీ వచ్చేసి మనము ఈ యొక్క బుట్టలో మనం వచ్చేసి ఇవి ఈ యొక్క అక్షరాలు అనేటువంటిది మనము వేద్దాము. ఈ యొక్క అక్షరాల్లో మనము ఈ యొక్క బుట్టలో వేయండి. ఈ విధంగా వేయండి. తర్వాత చిత్రాలు చూడండి. క్రింద పదాల్లో ప, భ, శ, ష, హ, ళ అక్షరాలను గుర్తించండి. పదాల్లో గోళం చుట్టండి, గళ్ళలో రాయండి. ఇక్కడ ఫలం, భజన, శ, వేషం, హంస, తాళం అనేటువంటి అక్షరాలు ఇవ్వడం జరిగింది. వాటిలో ఫ, భ, శ, ష, హ, ళ అనేటువంటి అక్షరాలని గుర్తించి ఈ విధంగా గళ్ళలో రాసాము. తర్వాత గళ్ళలో ఉన్నటువంటి అక్షరాల్లో ఫ, భ, శ, ష, హ, ళ అక్షరాలను గుర్తించండి. ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క రంగు అనేటువంటిది వేయండి. సో ఈ విధంగా వచ్చేసి ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క రంగు అనేటువంటిది వేయండి. తర్వాత పిల్లలు ఫ, బ, శ, ష, హ, ళ అనేటువంటి అక్షరాలను కలుపుతూ తాబేలు చెరువును చేరడానికి దారి చూపించండి. ఇక్కడ ఏ అక్షరం అయితే చెప్పున్నామో ఆ యొక్క అక్షరానికి ఇది చేసి తర్వాత ఈ యొక్క తాబేలుని చెరువుకు పంపించండి. తర్వాత వేరుగా ఉన్నటువంటి పదానికి గోళం చుట్టండి, రాయండి. ఇక్కడ ఇచ్చినటువంటి ఫలం, పలకం, ఫలం, ఫలం, పలకం అనేటువంటి దానికి రాయండి. గళం, దళం, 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 భయం, భయం, భవనం, భయం, హలం, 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 హంస. సో ఇక్కడ ఇచ్చినటువంటి పలకం, గళం, భవనం, హంస అనేటువంటి పదాలని రాయండి. తర్వాత వచ్చేసి క్రింది రెండు గళ్ళలోని పదాలను చదవండి. ఒకే రకమైనటువంటి పదానికి ఒకే రంగు అనేటువంటిది వేయండి. ఇక్కడ ఇచ్చినటువంటి పదం వచ్చేసి ఫలం, గళం, భవనం అనేటువంటి అక్షరాలకు వచ్చేసి సారీ పదాలకు వచ్చేసి మీరు ఈ విధంగా రాయండి. తర్వాత కళ, హంస, ఉష అనేటువంటిది ఇచ్చినారు ఒకటో దాంట్లో. రెండో దాంట్లో అరక, పడక, సరళ ఇచ్చున్నారు. అవి లేవు కాబట్టి ఒకదానికి ఒకటి సంబంధం లేదు కాబట్టి ఆ యొక్క చిత్ర పుస్తక సారీ ఆ యొక్క గళ్ళలో లేదు కాబట్టి మనం వచ్చేసి గుర్తించలేదు. ఉన్న వాటికి రంగు అనేటువంటి వేయండి. క్రింది గళ్ళలోని అక్షరాలను చదవండి, రాయండి. ఇక్కడ ఇచ్చినటువంటి అక్షరాలు వచ్చేసి ప, ల, బ, ం, ష, హ అనేటువంటి అక్షరాలు ఇవ్వడం జరిగింది. చుక్కలు కలుపుతూ ఇక్కడ వచ్చేసి అక్ష కాపీ రైటింగ్ అనేటువంటి రాయండి. ఫలం, హంస, కళ. ఇక్కడ చూడండి, ఫలం, హంస, కళ అనేటువంటిది చుక్కలు కలుపుతూ రాయండి. సో ఇందాక ప, ల, బ, ష, హ అనేటువంటి అక్షరాలు చదువుకున్నాం కదా. ఒకటవ అక్షరం ఏంటి, రెండు మూడవ అక్షరం ఏమిటి, ఐదవ అక్షరం ఏమిటి, ఒకటి రెండు నాలుగు అక్షరాలని కలిపి చదవండి, రాయండి. ఆరు నా రెండు నాలుగు అక్షరాలు కలిపి చదివి రాయండి. ఒకటవ అక్షరం వచ్చేసి ఫ, మూడవ అక్షరము భ, ఐదవ అక్షరము ల సారీ శ. తర్వాత ఒకటి రెండు నాలుగు అక్షరాలు కలిపి చదవండి, ఫలం. ఆరు రెండు నాలుగు అక్షరాలు కలిపి చదవండి, హలం. క్రింది పదాలలో ఫ, భ, శ, ష, హ, ళ అక్షరాలకు గోళం చుట్టండి. భగభగ, శతకం, హరహర, తళతళ, తబల, ఫలం, ఉష, పనస, వేషం, ఊయల, ఫలకం, ఊహ, గంప, సఫలం, గరళం, సభ, హంస, సకటం అనేటువంటి ఆ యొక్క అక్షరాలకు వచ్చేసి గోళం అనేటువంటిది చుట్టండి. తర్వాత క్రింది గళ్ళలోని అక్షరాలతో పదాలు అనేటువంటిది రాయండి. ఇక్కడ ఇచ్చినటువంటి అక్షరాలను ఉపయోగించి కొన్ని పదాలు. సో అమల, జషం, రథం, బలం, హలం, శంఖం. ఇక్కడ చిత్రం చూడండి, పదాలు అనేటువంటి రాయండి. హంస, కుంభం, శంఖం. సో ఈ విధంగా రాయండి, హంస, కుంభం, శంఖం. తర్వాత క్రింది అక్షరాలను కలుపుతూ పదాలు అనేటివి చదవండి. భరణం, బగబగ, భయం, శరణం, శతకం, శకటం. సో ఈ విధంగా రాయండి. తర్వాత గీతలలో అందంగా రాయండి. శంఖం, కలశం, పలకం. ఈ విధంగా కాపీ రైటింగ్ అనేటువంటిది నీట్గా రాయండి.